హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు అలా న్యూస్ పేపర్ చదువుతుంటే spiritual column, be your own friend, do not be your enemy. బాగుంది కదా. ఒక్కోసారి మనకి మనమే గిల్ట్ ఫీల్ అవుతాం, మన ఆలోచన తప్పేమో అన్న భావనకి లోనవుతాం, లేదా ఇలా చేసి ఉండకపోతే బాగుండే, అవతల వ్యక్తి మెప్పు పొందలేదే అని అనిపించడం. యా ట్రూ, ఆ వర్డ్స్ అయితే కరెక్ట్గా అనిపించాయి. అయితే తర్వాత lines, he who blesses others is blessed and he who injures others is injured. ఇందులో కొంచెం అంటే నేను ఆ పదాలతో ఏకీభవిస్తున్నా. నా మెదడు ఎప్పుడు కాస్త క్రాస్గా ఆలోచిస్తుంది కదా. మనమేంటి, నేను వేరే వాళ్ళని బ్లెస్ చేస్తూ సుఖంగా ఉండు సుఖంగా ఉండు అని అలా చెప్పకపోయినా ఎప్పుడు సుఖంగా ఉండొద్దు ఉండొద్దు అని అయితే కోరుకోలేదు, చెడు ఎప్పుడూ కోరుకోలేదు వాస్తవానికి. అయినా సరే కొంతమంది ఎవరో నన్ను శాపం పెట్టారు అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. మనం ఎవరి జోలికి వెళ్ళాం కదా, అయినా మన జోలికి ఎందుకు వస్తారు? వాళ్ళు మంచి అని ప్రూవ్ చేసుకోవడం కోసం మనల్ని చెడు ఎందుకు చేస్తారు? ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ గుర్తుకొచ్చాయి. అయితే పక్క వాళ్ళకి హాని చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకి కూడా ఏదో ఒక హాని అయితే జరుగుతుందన్న విషయాన్ని నేను గట్టిగా నమ్ముతాను. అలాగే మళ్ళీ ఇంకేదో కాలం చదువుతుంటే అందులో కొత్త వర్డ్ ఫ్రెనిమీ అంట, FriendAndEnemy. అంటే కొంతమందితో మనకి ఏకాభిప్రాయం లేకున్నా, వాళ్ళతో ఎప్పుడు యాక్సెప్టెన్స్ లేకున్నా ఫ్రెండ్గా ఉండాల్సి రావడం అంట దాని మీనింగ్. ఇదైతే ఖచ్చితంగా అందరి లైఫ్లో జరుగుతుందని నా నమ్మకం. అయినా మనకి ఎన్ని ఓల్డ్ సేయింగ్స్ ఉన్నాయి. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి. ఎలా అబ్బా నొప్పించకుండా తానవ్వక ఎంత లౌక్యం ఉండాలి, ఎంత ఎనర్జీ ఉండాలి. అయినా ప్రతిసారి అవతల వ్యక్తిని ప్లీజ్ చేసుకుంటే ఏం చెప్తాం? ఒక్కొక్కసారి మనకంటే ఒక అభిప్రాయం ఉంటుంది, అది సూటిగా చెప్తాం. సూటిగా చెప్పినప్పుడే మనం ఎనిమీస్ అయిపోతాం వాళ్ళకి. అలా వాళ్ళకి ఎనిమీస్ కాకుండా ఉండాలంటే ఏదో ఒకటి చెప్పి ఫ్రెండ్మీగా ఉండడమే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. ఆహా, ఈ ఫ్రెండ్మీ అన్న వర్డ్ చదువుతున్నప్పుడు నాకు ఒక గొప్ప థాట్ వచ్చింది. మనం వాళ్ళకి ఫ్రెండ్స్ అయితే వాళ్ళు మనకి ఫ్రెండ్స్, మనం వాళ్ళకి ఎనిమీస్ అయితే వాళ్ళు మనకి ఎనిమీస్, మనం వాళ్ళకి ఫ్రెండ్మీస్ అయితే వాళ్ళకి మనం ఫ్రెండ్మీస్. బాగుంది కదా. అప్పుడప్పుడు ఇట్లాంటి Thoughts వస్తూ ఉంటాయి. Thank you for listening to me. Okay, tata, bye bye. ఇంతకీ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటో నాకే అర్థం కాలేదు, కానీ కాస్త ఆలోచిస్తే కొన్ని పాయింట్స్ అయితే దొరుకుతాయి మీకు.